Praise the lord. అందరికీ దేవుని నామానికి జయం కలుగును గాక. హల్లెలూయా. ఒక చిన్న పాట పాడుకుందాం. విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, మధురమైన ప్రేమలో మరణము లేదు, శాశ్వత ప్రేమలో శాపము లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు. వాడిగల నాలుక చేసిన గాయం, వాడిగల నాలుక చేసిన గాయం, శోధన సమయం మిగిల్చిన భారం అణిచివేయబడును, ఆశ్చర్య ప్రేమలో నిలిచి నిలిచివేయబడును, ఆశ్చర్య ప్రేమలో. విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో ఎడబాటు లేదు. నా దోషములు అన్నియు మాపిన ప్రేమ, నా దోషములన్నీయు మూసిన ప్రేమ, నాకై సిలువను మోసిన ప్రేమ, నాకై సిలువను కోరిన ప్రేమ, పరిశుద్ధ పాత్రగా మార్చిన ప్రేమ, ఆశీర్వదించిన ఆత్మీయ ప్రేమ, విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో మరణము లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, విలువైన ప్రేమలో వంచన లేదు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేము, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మహాప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మహాప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. జీవమిచ్చిన జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. హల్లెలూయా. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో ఆత్మతో సత్యముతో ఆరాధింతును. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. నన్ను కన్న తండ్రి నా యేసయ్యకు, నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసయ్యకు, నా ప్రాణ ప్రియుడు నా యేసయ్యకు. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన. స్తుతి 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 ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. దేవుని నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా ఫాలో అవ్వండి. యేసు పరిచర్య చేస్తున్నా. ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఛానల్ ఉంది, టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అది మొబైల్లో సరిగ్గా కుదరడం లేదు. ఇంకొక ఛానల్ ఓపెన్ చేశాను, యేసు పరిచర్య చేస్తున్నా. మీరంతా సపోర్ట్ చేయండి. క్రిస్మస్ త్వరలో ఉంది. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు. నేను మీ సతీష్.